naganna survey ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్న దానిపైన కూడా గణాంకాల్ని జిల్లాల వారీగా కూడా వివరించింది. శ్రీకాకుళంలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే ysr congress party ఇక్కడ ఆరు స్థానాల్లో విజయం సాధిస్తుంది. రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించే అవకాశం ఉంది. మరో రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని కూడా ఈ సర్వే చెబుతోంది. విజయనగరం గత ఎన్నికల్లో అయితే ఇక్కడ క్లీన్ స్వీప్ చేసింది ysr congress party. విజయనగరం జిల్లాలో తొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే ఈసారి ఏడు చోట్ల ysr congress party విజయం సాధిస్తుందని, ఒక చోట తెలుగుదేశం పార్టీ, మరొక చోట టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తుంది. అంటే ఈసారి కూడా విజయనగరం జిల్లాలో పూర్తి ఆధిపత్యం వైఎస్ఆర్సీపీకే దక్కుతుందని ఈ సర్వే చెప్తుంది. విశాఖపట్నం జిల్లాలో మొత్తం పదిహేను అసెంబ్లీ స్థానాలు ఉంటే ఐదు చోట్ల మాత్రమే ysr congress party నేరుగా గెలవబోతోంది. ఆరు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి గెలుస్తుంది, నాలుగు చోట్ల టఫ్ ఫైట్. వైఎస్ ఇది విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కాస్త గట్టి జిల్లానే అయినప్పటికీ కూడా ysr congress party కూడా ఈసారి గట్టి ఫైట్ అక్కడ ఇస్తోంది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో చూస్తే మొత్తం పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇక్కడ ysr congress party ఆరు స్థానాల్లో విజయం సాధిస్తుందని చెప్తోంది. ఎనిమిది చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించే అవకాశం ఉంది. మరో ఐదు చోట్ల టఫ్ ఫైట్ అంటే ముఖాముఖి ఉండే అవకాశం ఉంది. అంటే ఈ జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ కొద్దిగా ఎడ్జ్ ఉందని ఈ సర్వే చెప్తోంది. ఇక వెస్ట్ గోదావరి అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను అసెంబ్లీ స్థానాలు గాను ఆరు చోట్ల ysr congress party, ఐదు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, మరో నాలుగు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని సర్వే చెప్తోంది. కృష్ణా జిల్లాలో పదహారు అసెంబ్లీ స్థానాలకు గాను ఆరు చోట్ల ysr congress party, ఆరు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, మరో నాలుగు చోట్ల టఫ్ ఫైట్ అంటే సమాన అవకాశాలు ఉన్నాయి. గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలకు గాను ఎనిమిది చోట్ల ysr congress party, నాలుగు చోట్ల తెలుగుదేశం పార్టీ కూటమి, ఐదు చోట్ల టఫ్ ఫైట్. అంటే ఇంకా గుంటూరు నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభావం తగ్గుతోంది అని సర్వే చెబుతోంది. ప్రకాశం జిల్లాలో అంటే ఉమ్మడి జిల్లాలో పన్నెండు అసెంబ్లీ స్థానాలకు గాను ఎనిమిది చోట్ల ysr congress party, రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ, మరో రెండు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని చెప్తోంది. నెల్లూరు జిల్లా చూస్తే మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ ysr Congress party clean sweep చేసింది. తెలుగుదేశం పార్టీకి జీరో స్థానాలు మాత్రమే వచ్చాయి. ఈసారి కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో ysr congress party తొమ్మిది అసెంబ్లీ స్థానాల్ని నేరుగా గెలుచుకుంటుందని చెప్తోంది. తెలుగుదేశం పార్టీ కూటమి అయితే గ్యారెంటీగా గెలుచుకునే స్థానాలు లేవు, ఒక్క స్థానంలో మాత్రం టఫ్ ఫైట్ ఉంటుందని ఈ సర్వే చెప్తోంది నెల్లూరు జిల్లాలో. చిత్తూరు జిల్లాలో పద్నాలుగు పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను పది చోట్ల ysr congress party, చంద్రబాబు నాయుడు సొంత జిల్లా అయినప్పటికీ కూడా ysr congress party చాలా కాలంగా అక్కడ పట్టు సాధిస్తూనే ఉంది. ఈసారి కూడా పది స్థానాలు ysr congress పార్టీకి, రెండు స్థానాలు మాత్రమే కూటమికి, మరో రెండు చోట్ల మాత్రమే టఫ్ ఫైట్ ఉంటుందని కూడా సర్వే చెబుతోంది. అనంతపురం జిల్లాలో కూడా పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను తొమ్మిది స్థానాలు, గత ఎన్నికల్లో అయితే పన్నెండు స్థానాలు ysr congress party గెలిచింది, రెండు చోట్ల మాత్రమే tdp గెలిచింది. అనంతపురంలో ఈసారి పద్నాలుగు స్థానాలు గాను తొమ్మిది చోట్ల ysr congress party, మూడు చోట్ల తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది అని సర్వే చెబుతోంది. మరో రెండు చోట్ల మాత్రం టఫ్ ఫైట్. యాక్చువల్లీ అనంతపురం జిల్లా అన్నది తెలుగుదేశం పార్టీకి చాలా గట్టి జిల్లాగా ఉండేది. అక్కడ కూడా ysr congress party చాలా స్పష్టమైన ఆధిక్యతే కనపరుస్తుంది. కర్నూలు జిల్లాలో పద్నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను పదమూడు చోట్ల ysr congress party గెలిస్తే తెలుగుదేశం పార్టీ కూటమికి సున్నా, ఒక చోట మాత్రమే టఫ్ ఫైట్ ఉంది కర్నూలు జిల్లాలో. కడప జిల్లాలో పదికి పది ysr congress party గెలుస్తుంది, క్లీన్ స్వీప్, అక్కడ ఇంకా టఫ్ ఫైట్ కూడా లేదు అని. ఓవరాల్గా చూస్తే నూట మూడు స్థానాలు నేరుగా ysr congress party ఖాతాలోనికి పడుతుంటే ముప్పై తొమ్మిది స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమి ఖాతాలో ఉన్నాయి. ముప్పై మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉంది. ఈ ముప్పై మూడు చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో ఎడ్జ్ ఉంది అని ఈ సర్వే చెప్తోంది. నూట ఇరవై నుండి ఇరవై ఒక్క పార్లమెంట్ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంటే నాలుగు నుండి ఐదు అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు మాత్రమే కూటమికి, నాలుగు నుంచి ఐదు మాత్రమే దక్కే అవకాశం ఉంది. కొన్ని కీ పాయింట్లను కూడా ఈ సర్వే వెల్లడించింది. ysr congress party నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు వరుస ఓవరాల్గా కైవసం చేసుకునే అవకాశం ఉంటుందని ఈ సర్వే చెప్తోంది. మహిళలు అత్యధికంగా దాదాపు అరవై శాతం వరకు ఆ పార్టీ వైపు నిలబడ్డారు. వైసీపీ క్యాడర్ కూడా బాగుంది అని చెప్తోంది ఈ సర్వే. పింఛనర్లు చాలా తెలుగుదేశం పార్టీ మీద చాలా ఆగ్రహంగా ఉన్నారు. ఇప్పుడు అంతా వాళ్ళంతా వన్ సైడ్గా ysr congress party వైపు మళ్ళీ అవకాశం కూడా ఉంది అని చెప్తోంది. ఇక వాలంటీర్ల వ్యవస్థ మీద తెలుగుదేశం పార్టీ తీసుకున్న స్టాండ్ అయితే ఆ పార్టీకి డ్యామేజ్ చేసింది అని కూడా ఈ survey report చెప్తోంది. అలయన్స్లో పార్టీల మధ్య పొత్తులు కుదిరినప్పటికీ ఒక పార్టీ క్యాడర్ మరో పార్టీ నాయకుల్ని నమ్మడం లేదు, వీళ్ళ క్యాడర్ మధ్య ఎక్కడా కూడా నమ్మకం లేదు అని కూడా చెప్తుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చే అవకాశం ఉంది. మైనార్టీలు చాలామంది ఎక్కువగా ఈసారి ysr congress party వైపే మూవ్ అవుతున్నారు. లో ఇన్కమ్ గ్రూపుల్లో ఉన్న బీసీలు ysr congress party వైపే ఉన్నారని కూడా చెప్తున్నారు. రూరల్ యూత్లో చంద్రబాబు నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డికి ఎక్కువ క్రేజ్ ఉందని కూడా ఈ సర్వే చెప్తోంది. janasena, బీజేపీ ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. కానీ అక్కడ మాత్రం కేవలం నాలుగు నుంచి ఆరు స్థానాల్లో మాత్రమే ఆ రెండు పార్టీలు గెలిచే అవకాశం ఉంది అని, అంటే కూటమికి ఈ రెండు పార్టీల వల్ల డ్యామేజ్ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏమాత్రం ప్రభావితం చేయలేకపోతుంది. పైగా ప్రభుత్వ వ్యతిరేక ఓటును కొద్దిమేర కాంగ్రెస్ పార్టీ చీల్చడం వల్ల అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కలిసి వస్తుంది అని కూడా ఈ సర్వే చెబుతోంది. janasena క్యాడర్ పవన్ కళ్యాణ్ సీఎం అవుతారని ఆశించారు. కానీ కేవలం ఇరవై ఒక్క స్థానాలు మాత్రమే తీసుకున్న తర్వాత ఆ క్యాడర్ కూడా డిసప్పాయింట్ అయింది. janasena క్యాడర్ కూడా నిరుత్సాహానికి గురైందని కూడా చెప్తున్నారు. బీజేపీ కేవలం ఒకటి నుంచి రెండు శాతం ఓటే ఉన్నాయి. కానీ దాని నెగిటివ్ ప్రభావం, బీజేపీ ప్రభావం అయితే నెగిటివ్గా చాలా అలయన్స్ మీద ఉంది. అది డైరెక్ట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ అవుతుందని కూడా ఈ సర్వే చెప్తోంది. ఇంటర్నల్ అంటే రోడ్లు సరిగా లేవు, అది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవబోతోందని చెప్తున్నారు. ysr congress party మేనిఫెస్టో ప్రకటిస్తే ఆ తర్వాత ఆ పార్టీ ఓటు బ్యాంకు మరింత ఇంక్రీజ్ అవ్వచ్చు అని కూడా ఈ సర్వే అభిప్రాయపడుతుంది. అంటే ఏదో హామీలు ఇస్తారు కాబట్టి దానివల్ల ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందని కూడా చెప్తూ ఉన్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించిన మేనిఫెస్టోలోని దాదాపు అన్ని అంశాలని ysr congress party ఇంప్లిమెంట్ చేయడం కూడా ఆ పార్టీ పట్ల ఒక సానుకూల వాతావరణానికి కారణమవుతోంది అని కూడా ఈ survey report చెబుతోంది. ఏ ఏ వర్గాలు ఏ ఏ పార్టీ వైపు ఉన్నాయన్న దానిపైన కూడా ఈ సర్వే రిపోర్ట్లో వివరంగా వివరించారు. అగ్రికల్చర్ సెక్టార్లో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే అరవై రెండు శాతం మంది ysr congress party వైపు ఉన్నారు. బిజినెస్ గ్రూపుల్లో నలభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే యాభై ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతం మంది ysr congress party వైపు ఉన్నట్లు చెబుతోంది. డ్రైవర్లలో నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు, యాభై ఆరు పాయింట్ రెండు యాభై ఆరు పాయింట్ ఏడు రెండు శాతం మంది ysr congress party వైపు ఉన్నారు. రైతుల్లో ముప్పై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే యాభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మంది, అంటే రైతుల్లో అత్యధికంగా చాలా గట్టి మద్దతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభిస్తోంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రం ప్రభుత్వం మీద కాస్త యాంటీగానే ఉన్నారు. ప్రభుత్వ ఎంప్లాయీస్లో యాభై పాయింట్ సున్నా తొమ్మిది శాతం మంది తెలుగుదేశం పార్టీకి మద్దతు ఉంటే నలభై ఏడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది ysr congress party వైపు ఉన్నట్లు ఈ సర్వే చెబుతోంది. హౌస్ వైఫ్స్ అంటే మహిళలు నలభై రెండు పాయింట్ ఏడు రెండు శాతం మంది కూటమి వైపు ఉంటే ysr congress party వైపు యాభై ఆరు పాయింట్ సున్నా రెండు శాతం మంది, అంటే మహిళల్లో వైఎస్ఆర్సీపీకి చాలా గట్టి పట్టే ఉంది అని చూడొచ్చు. కూలీల్లో చూస్తే నలభై నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే ysr congress party వైపు యాభై నాలుగు పాయింట్ ఆరు ఐదు శాతం మంది ఉన్నారు. చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ వర్గాల్లో కూడా చాలా గట్టి పట్టే ఉంది. ప్రైవేట్ ఎంప్లాయీస్లో చూస్తే నలభై ఏడు పాయింట్ రెండు ఆరు శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే యాభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం మంది ysr congress party వైపు ఉన్నారు. రోడ్ల పక్కన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళలో ముప్పై పాయింట్ నాలుగు ఐదు శాతం మంది మాత్రమే తెలుగుదేశం పార్టీ కూటమికి మద్దతు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏకంగా అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం మంది మద్దతు ఇస్తున్నారని ఈ సర్వే చెప్తోంది. స్టూడెంట్స్లో నలభై ఆరు పాయింట్ సున్నా మూడు శాతం మంది తెలుగుదేశం పార్టీ కూటమి వైపు ఉంటే యాభై రెండు పాయింట్ ఐదు ఏడు శాతం మంది ysr congress party వైపు ఉన్నారు. సో ఇలా అనేక వర్గాలు ysr congress party వైపే పాజిటివ్గా ఉన్నాయి. కేవలం కొన్ని వర్గాలు మాత్రమే, గవర్నమెంట్ ఎంప్లాయీస్, అప్పర్ క్యాస్ట్, ఇలా ఓసీలు ఇలాంటి వాళ్ళు మాత్రమే తెలుగుదేశం పార్టీ వైపు మద్దతుగా ఉన్నట్లయితే ఈ సర్వే చెబుతోంది. ysr congress party అయితే స్పష్టమైన ఆధిక్యతతో ఈసారి కూడా విజయం సాధిస్తుంది అని ఈ సర్వే అభిప్రాయపడుతోంది.